ఏ తమ్ముడు
ఏ భయ్య ఫోను జరుగు.
ఎందుకంటే
మళ్ళీ మెల్లగా చెప్తే వినదు.
కూలగొట్టుకొని ఇష్టం లేని కూలగొట్టుకొని ఇష్టం లేని పెట్టేసి పడితే చేసి దాంతోపాటు సరే అరవై ఫీట్లు ఇక్కడ అవకాశం లేదు, యాభై ఐదు ఫీట్లు చేసింది. యాభై ఐదు ఫీట్ల విస్తీర్ణం, యాభై ఐదు ఫీట్లలో ఈ రోడ్డు ఏమైందంటే ఇక్కడ తాగునీటి పైపులు కూడా ఆగిపోయింది. ఎందుకంటే రోడ్డు చేస్తే రోడ్డు చేయాలంటే డ్రైన్ కావాలి, డ్రైన్ చేస్తే రోడ్ అవుతుంది. ఈ రెండు చేస్తే పైప్ లైన్ తాగు వాటర్ తాగు డ్రింకింగ్ వాటర్ మొత్తం మంచిర్యాల మున్సిపాలిటీ అంతా వస్తాను, ఇక్కడ ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఇంకోటి అక్కడ ఉన్నట్టు శ్రీనగర్లో కూడా ఉన్నట్టుంది కదా, అది మళ్ళీ మళ్ళీ వచ్చే వారం వస్తే కానీ ఇక్కడ రెండు మూడు ఇబ్బందులు ఉంటే వచ్చినాం. దానికి కూడా అందరూ సహకరించిన ఇబ్బంది ఏం లేదు. సరే వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఎంత చేయగలం చేస్తే ఏదైనా వర్కౌట్ చేసి చూస్తున్నాం. అంటే వాళ్ళకి మొత్తం నష్టపోయింది ఇచ్చేంత శక్తి మాకు లేదు, కానీ తప్పకుండా ఏదో రకంగా వాళ్ళని కాంపెన్సేట్ చేసే ప్రయత్నం చేస్తాం. దానికి మా కౌన్సిలర్ కూడా ముందుకు వచ్చి ఒక రెండు ఫీట్లు చేస్తాం. ఆయన
ఫిటే పోతుంది
పీటే పీటే పీటే
చేత కానీ నా కాంపన్సేషన్ వద్దు, ఏదొద్దు, నేను ఎక్కడేం తీసుకోను.
పీటే పోతుంది. ఇప్పుడు లాయర్ అటు వచ్చిన ఆయన మాకు కూలగొట్టినంటే మరి దానికి కాంపౌండ్ వాళ్ళు చెప్పాలి, మంచిగా చేసి చెప్పాను. గుడిని కూడా చెప్పిన మా అందరికీ ఇప్పుడు గుడి అందరికి కావాలి, రోడ్ అందరికి కావాలి, మంచినీళ్ళు అందరికి కావాలి. గుడి గుడి అవసరమే, గుడి కన్నా ముందు తాగునీళ్ళు కావాలి, కనీసం రోడ్డు కావాలి, డ్రైనేజ్ కావాలి. కాబట్టి కాంపౌండ్ వాళ్ళకు తీయమని చెప్పిన, పిల్లలు ముట్టకుండా కాంపౌండ్ వాళ్ళకి తీయమని చెప్పిన. ఇలా ప్రజలకు అవసరాల కోసం తప్ప మేము ఇలా సొంత చేయడం మాకు ఇబ్బంది లేదు. మా వాళ్ళైనా కూడా వాళ్ళని బుధరికి ఇచ్చని చెప్తే లాస్ట్ ఇచ్చని చెప్తే కానీ చేసేది చేస్తాం.
ఈ రెండు బిల్డింగ్ల పరిస్థితి ఏంటి సార్? ఇవి కూడా
కోర్టు చెప్పి ఆయనకు పెద్ద మనిషి ఈయనే చెప్పిండు, ఆయన పెద్ద మనుషులు మాట్లాడి చెప్పినాడు. నీకు దాంట్లో నేను నీకు ఆప్షన్ ఒకటే చెప్పిన, అయితే మున్సిపాలిటీ నోటీస్ కొడతారు, లేకపోతే నువ్వు నువ్వు తీసుకున్నానని చెప్పు, దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కాస్ట్ ఏమైనా తేడా ఉంది సరే అంత ఆయన అనుకున్నంత కాబట్టి ఎంతో కొంత వర్కౌట్ చేయాలి.
రెండు ఫీట్లు వెనక్కి జరగాలి సార్ పిల్లర్. అవును అవును
లేదు దాని ముందు డ్యామేజ్ కావాలంటే గవర్నమెంట్ జాగా ఎక్కడ కూడా వంద గజాలు ఇప్పిస్తాను. నేను సమస్యకు పరిష్కారం వీడియో చేసుకోవాలి తప్పితే నేను కోర్టు పోతే ఒక పదిహేను రోజులు వస్తాను, అంతకంటే ప్రాబ్లం
అంతే.
ప్రజా అవసరాలు కోర్టు ఆపలేదు.
అవును.
ఏ కోర్టు నాకు తెలిసి కోర్టు వచ్చి అతను యాభై ఫీట్ల ఫిక్స్ అని యాభై ఐదు ఫీట్లు ఇటు ఐదు ఫీట్లు అటు ఐదు ఫీట్లు ఈ డ్రైనేజు, దాని పక్క డ్రింకింగ్ వాటర్ లైను,
ఇప్పుడు యాభై ఐదు ఫీట్ల ఫీట్స్ ఫిక్స్.
యాభై వరకు యాభై వరకు ఎందుకంటే అండర్ బ్రిడ్జ్
అవకాశం లేదు, అవకాశం లేదు, అవకాశం లేదు, అయిపోయింది. అరవై ఐదు యాభై చేసి ఇంకా చేసే అవకాశం లేదు. యాభై అయితే వీళ్ళు ఆడుతారు నాకు మీకు అన్నమాట, కానీ కూలగొట్టిన నన్ను కొడతారు.
కొంచెం ఛార్జెస్.